రైట్, breaking news చూస్తున్నాం. తిరుపతి జిల్లా Chandragiri mandal డోర్నకంబాల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఇక ద్వారకా నగర్ కాలనీలో ఎస్ వెంకటమ్మ అనే మహిళకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లని వాళ్ళ బావ అయిన జయరాం తనకు ఇల్లు కావాలని వారిపై రెచ్చిపోతూ చంపేస్తానంటూ బెదిరింపులకు గురి చేస్తున్నాడని, వాళ్ళ ఇంటిలో వస్తువులను బయట తీసివేసి ఇంటిపై దాడి చేస్తున్నారని మండల ఎంఆర్ఓ మరియు పోలీసులు చెప్పినా కూడా వినటం లేదని, అదేవిధంగా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ గా పనిచేస్తున్న రెడ్డప్ప అనే వ్యక్తిని తీసుకొచ్చి రెడ్డప్ప, జయరాం ఇద్దరు కూడా మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక దయచేసి ప్రభుత్వ అధికారులు స్పందించి వారికి న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, breaking news చూస్తున్నాం. తిరుపతి జిల్లా Chandragiri mandal డోర్నకంబాల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఇక ద్వారకా నగర్ కాలనీలో ఎస్ వెంకటమ్మ అనే మహిళకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లని వాళ్ళ బావ అయిన జయరాం తనకు ఇల్లు కావాలని వారిపై రెచ్చిపోతూ చంపేస్తానంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, వాళ్ళ ఇంటిలో వస్తువులను బయట తీసివేసి ఇంటిపై దాడి చేస్తున్నారని మండల ఎంఆర్ఓ మరియు పోలీసులు చెప్పినా కూడా వినటం లేదని, అదేవిధంగా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ గా పనిచేస్తున్న రెడ్డప్ప అనే వ్యక్తిని తీసుకొచ్చి రెడ్డప్ప, జయరాం ఇద్దరు కూడా మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక దయచేసి ప్రభుత్వ అధికారులు స్పందించి వారికి న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
డోర్నకంబాల, Chandragiri mandal, తిరుపతి జిల్లా. మేము ఉండే ద్వారకా నగర్. మా ఇంటి గొడవలు మా అన్న, మా వదిన, మా వాళ్ళు, మా బంధువులు, నాకు మా అమ్మ మా నాన్న ఇచ్చిన స్థలంలో వాళ్ళందరూ నా పైన మా కొడుకు మా భార్య చంపేయాలనేసి మా ఇంటి మంగళంపేట, రాయలపురం, హరి, మంగళంపేట వాళ్ళ బంధువులు వచ్చి మా ఇంట్లో బోకులు వచ్చి బయట వేసేసి అతని ఇంట్లో అతని బోకులు ఎత్తి వాళ్ళ ఇంట్లో పెట్టేసి ఎవడొస్తారు రాని రా అని చెప్పేసి మేము రచ్చ చేస్తే అప్పటికి పోలీస్ స్టేషన్ కాడికి పోతాడో వాళ్ళని తోడుకొని వస్తారు మా పైకి. ఈ రౌడీలు ఏం చేస్తారంటే మమ్మల్ని చంపేస్తాను, కొట్టేస్తానని బెదిరిస్తున్నారు మమ్మల్ని. మీరే ఎంఆర్ఓ సార్, ఈఆర్ఓ సార్, మీరే భగవంతుడు, మీరే మాకు న్యాయం చేయాలా, దీన్ని మాట్లాడాలని దేవుని ప్రార్థిస్తున్నాము.